చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో కూడా 4వ అధ్యాయం 9వ వచనంలో మనకు యబ్బేజు అనేటువంటి ఒక వ్యక్తి కనబడతారు. ఆయన తల్లి ఆయనకు పెట్టిన పేరేంటంటే వేదన అని. ఆ మాటకు అర్థం ఏంటంటే బాధ కలిగించేవాడు, వేదన కలుగజేసేవాడు, బాధ కలుగజేసేటువంటి వాడు. కానీ ఆయన తల్లికి వేదన కలుగ చేశాడు అని తల్లి చెబుతుంది. కానీ దేవుని విషయంలో మనం చూస్తే దేవునిని అతను సంతోష పెట్టేవాడుగా ఉన్నాడు. Praise the lord. చాలామంది గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు చెబుతారమ్మా, వేయబడితే అవి తినబాకు, వేయబడితే అవి తినేసి ఎక్కువగా తిన్నావనుకో డెలివరీ సమయంలో నీకు ఇబ్బంది కలుగుతుంది, అందుకే మరీ తినకుండా కూడా కాదు, చక్కగా క్రమంగా సరిపడగా తిను అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే నోరు కట్టుకోలేక ఇదొక మళ్ళా ఇదొక ఇది ఉన్నదనమాట. ఏంటంటే నీళ్ళు వేసుకున్న వాళ్ళు ఏం అడిగినా గర్భిణీ స్త్రీలు అది వాళ్ళకి పెట్టేయాలని. అవును పెట్టాలి, కానీ తగు మాత్రంగానే అవి తీసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే మనం ఏది తింటామో అది అంతా కూడా బిడ్డకు వెళ్ళిపోయి ప్రసవ దినాల్లో కనడానికి, ప్రసవించడానికి ఇబ్బంది కలిగేటువంటి ప్రమాదం ఉంటుంది. ఒకటి, ఇప్పుడంటే ఆపరేషన్లు వచ్చినాయి, ఇప్పుడంటే డాక్టర్ల సౌకర్యం చాలా ఉంది. మరి యబ్బేజు గారి యొక్క తల్లి ఏమి తిన్నదో ఏం చేసిందో మనకు తెలియదు, కానీ ఆయనను కనేటప్పుడు ఆయనను ప్రసవించడానికి చాలా వేదన పడ్డది. అప్పుడు అనుకుంటుంది వేదన పుత్రుడని పెట్టేసింది. తాను చేసిన పొరపాటు ఏమీ తెలుసుకోలేదు, కానీ పిల్లోడిని మాత్రం తన పసికందుకు, తనకి ఏమీ కూడా పాపం పుణ్యం అప్పటికేం తెలియకపోయినా ఆ బిడ్డకు పెట్టిన పేరేంటంటే వీడు బాధ కలిగించేవాడు, వీడు వేదన కలిగించేవాడు అని పెట్టేసింది. తల్లే అటువంటి ఆ మాట చెప్పింది అనుకోండి, అలాంటి మాట చెప్పిన తర్వాత ఒక తల్లే ఒక బిడ్డను గురించి చెడ్డ చెబుతూ మొదలెడితే ఇక ఆ బిడ్డ గురించి ఎవరు మంచి చెబుతారండి? ఎవరు ఆ బిడ్డ గురించి ఆలోచన చేస్తారు? ప్రియదేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో ఎంత వేదన! నిజంగా ఆయన మనుషులకు బాధ కలిగించేవాడు కాదు, కానీ చూస్తే ఆయననే మనుషులు బాధ పెట్టి ఉంటారు, ఆయననే మాటల చేత చిత్రహింసలు చేసి ఉంటారు. కత్తుతో పొడవవసరం లేదు, కానీ నోటితో అనేటువంటి మాట కత్తు కంటే పదునుగా ఉంటుందండి. కొంతమంది మాటలు ఎలా ఉంటాయంటే అంటారు కదా వాక్యములో దావీదు అంటారు, వరదీసిన కత్తులే. వారి మాటలంట తేనె కంటే తీయగా, నూనె కంటే నునుపుగా ఉంటాయి, కానీ అవి వరదీసిన కత్తులలాగా ఇదిగో లోనికి వెళ్ళిపోతాయి.
గుండె లోతుల్లోనికి వెళ్తాయి అని చెప్పి దావీదు గారు వేదనతో ఆ మాట అంటారు. నిజంగా ఆయనకి వేదన పుత్రుడని ఆమె పెట్టింది, కానీ ఆయన ఎవరికి వేదన కలిగించాడు? తల్లికి కలిగించాడేమో కానీ ఆయనను ఎంతోమంది వేదన పాలు చేసేటట్టుగా మాట్లాడి ఉంటారు. వీడి తల్లే వీడిని కన్నప్పుడు ఇలాంటి మాట అన్నదిరా, వీడు వేదన కలిగించేవాడట, బాధ కలిగించేవాడంట. ఈ రోజుల్లో మనం చూస్తే కొద్దిగా వీక్నెస్ ఏదన్నా ఉంటే అదే పట్టుకుని మనుషులు ఆ వ్యక్తిని ఎలాడుతూ ఉంటారు, ఆ వీక్నెస్ని పట్టుకునే వేలాడుతూ ఉంటారు. అలా చేసావు, ఇలా చేసావు, అదన్నావు, ఇదన్నావు, పలానప్పుడు ఇలా చేసావు అని చెప్పి దాన్ని అయిపోయిన దాన్ని కూడా ఎప్పుడో మర్చిపోయినట్లను కూడా తవ్వుకుంటా ఉంటారు, తవ్వుకుంటా ఉంటారు. కోడి ఒక్కొక్కసారి అలా తవ్వుతూ ఉంటుంది, అన్నీ ఊడ్చో పక్కన పోగు పెట్టామనుకో, కోళ్ళు ఏం చేస్తాయంటే తవ్వుతూ ఉంటాయి, మరలా చిరాకు చేసేస్తాయి. అలా కోడి తవ్వునట్లుగా, కోడి చిరాకు చేసినట్లుగా ప్రియదేవుని బిడ్డలారా అయిపోయిన విషయాలు, జరిగిపోయిన సంగతులు చాలాసార్లు ఎత్తుకుని తవ్వుకుంటా తవ్వుకుంటా ఉంటారు. అలాగూ యబ్బేజును మాటల చేత తవ్వి, మాటల చేత ఇసికించి, బాధపరిచి ప్రియదేవుని బిడ్డలారా ఎంత వేదనకు గురి చేశారో ఆ వేదనలో ఆయన చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? నా సహోదరుల కంటే నన్ను ఎక్కువగా ఆశీర్వదించి, వారు ఆశీర్వదింపబడ్డారు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై, అంటే వారు కూడా ఘనత పొందారు కానీ ఈయనంత ఘనత కాదు. అంటూ ఉంటారు, నీ మీద మీ అన్నయ్యే మెరుగు, నీ మీద మీ తమ్ముడే మెరుగు, నీ మీద మీ అక్క మెరుగు, మీ చెల్లి మెరుగు అని ఒకరికంటే ఒకరు ఎక్కువ చేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నప్పుడు, తక్కువ చేసి ఎవరైతే ఒకరిని గురించి మాట్లాడుతున్నారో తక్కువ చేయబడిన వారు చాలా దుఃఖపడతారు. అయ్యో, నేనేంటి వారికంటే తక్కువ చేయబడుతున్నాను, ఎందుకు నన్ను ఇలా అంటున్నారు, నా కన్న తల్లే నాకు ఇలాంటి మాట చెప్పిందే ప్రజలకు నా గురించి, నా కన్న తండ్రే ఇలా అవమానపరిచాడు, కట్టుకున్న భార్య నన్ను గురించి చెడ్డ సమాచారం చెబుతుంది, కట్టుకున్న భర్తే నా గురించి చెడ్డ సమాచారం చెబుతుండే, ఎందుకు నా బ్రతుకు ఏంటి అని ఆలోచన చేసి దుఃఖపడి ఈ వేదన పుత్రుడు అని పిలువబడుతూ, బాధపరిచేటువంటి వాడని పిలువబడుతున్న ఈ వ్యక్తి దేవుని పాదాల దగ్గర పడి ఇశ్రాయేలుల దేవుని గురించి మొరపెట్టాడట. Praise the lord. మొరపెట్టి ప్రార్థన చేయగా ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంగీకరించి అందరికంటే, తన సహోదరులందరికంటే కూడా ఘనత పొందే వ్యక్తిగా ఆయనను దీవించి ఉన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం పొందే విషయంలో, దేవునికి ప్రార్థన చేసే విషయంలో ప్రతి దానిలో కూడా అడ్డుపడే దురాత్మలు ఎన్నో ఉంటాయి. వాటన్నిటితో కూడా నువ్వు పోరాడాలి. ఇందాక చెప్పాను కదా, ఆకాశ మండలమందున్న దురాత్మలతో నువ్వు పోరాడాలి. నీకు దేవుడిచ్చినటువంటి బహుమానం పొందుకోవడానికి పరుగు పందెములను ముందు వెళ్ళడానికి నువ్వు పోరాడాలి.
పాపముతో పోరాడాలి, శరీరేచ్ఛలతో పోరాడాలి. నువ్వు వాటన్నిటితో పోరాడి దేవుని సముఖంలో యథార్థవంతుడిగా, నీతివంతుడిగా నిలబడి, ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా నన్ను దీవించు అని గనక నువ్వు అడగగలిగితే ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఆ ప్రార్థనే నిన్ను ఆశీర్వాదంలోనికి, అనగా దేవుని దగ్గర నుంచి జవాబు పట్టుకొచ్చేదిగా మారుతుంది. హల్లెలూయా. వనిక దేనికి సాదృశ్యంగా ఉందంటే అధికారముతో చేసేటువంటి ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. అన్ని సమయాల్లో కన్నీటి ప్రార్థనే కాదు, కానీ కొన్ని సమయాల్లో దత్తపుత్రాత్మ పొందిన వాడవై, దత్తపుత్రాత్మ గలదానవై నువ్వు అధికారముతో చేసే ప్రార్థనలు కూడా ఉంటాయి. అధికారముతో నువ్వు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, పట్టుదలతో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, మానక ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నీ ప్రార్థన దేవుడు ఆలకించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏ స్థితిలో పడిపోయావో, ఏ రోగముతో కుమిలిపోతున్నావో, ఏ మాటల చేత బాధించబడుతున్నావో ఆ స్థితి నుండి ప్రభు లేవనెత్తుతారు. యబ్బేజును లేవనెత్తలా? ప్రియ దేవుని బిడ్డలారా, దొంగ మోసగాడు అని పిలువబడుతున్న యాకోబును దేవుడు ఆశీర్వాదకరంగా మార్చలేదా? అలాంటి దేవుడే నీ ప్రార్థన ఆలకించి ఆయన నీకు ప్రతిఫలాన్ని ఇస్తారు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ కలిగిన దేవ, దయగల తండ్రి, ఈ సమయంలో నా తండ్రి ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన వింటూ ఉన్నారో, ఆలకిస్తూ ఉన్నారో, వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి దీవించండి. వారి హృదయ లోతుల్లో ఏ వేదన చేత, బాధ చేతనైనా నలపబడుతున్నారో, వేదనకు గురై ఉన్నారో ప్రభు వారిని దీవించి, వారిని లేవనెత్తి, వారిని ఆశీర్వాదకరమైన బిడ్డలుగా వారిని మార్చండి. వారి పడి ఉన్న ప్రతి పరిస్థితుల నుండి లేవనెత్తండి. నీ కృప కలిగినటువంటి హస్తాలు వారి మీద ఉంచండి నాయన. నీ కంటి అయా ఇదిగో నా ప్రభ, నీ కంటి చూపు వారి మీద ఉన్నదని నాయన, నీ కనుదృష్టి వారి మీద నీవు నిలిపి ఉన్నావని వారు గుర్తెరిగి అయా మరింతగా నైనా దేనికి శ్రమలకు లోనవుతున్నారు, మరింతగా పోరాడే ఆత్మ బలమును, ఆత్మశక్తిని వారికి ప్రసాదించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి బిడ్డలను దీవిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.